బాధపడటం తప్ప పాప ప్రాణాలు తీసుకురాలేమని, ఇక ముందు ఇలాంటి సంఘటనలు జరగకుండా చూడాల్సిన బాధ్యత మన ప్రభుత్వం, పోలీసు యంత్రాంగంపై ఉందని రామగుండం ఎమ్మెల్యే సతీమణి మనాలి ఠాకూర్ సంతాపాన్ని వ్యక్తం చేశారు. సుల్తానాబాద్ మండలం కాట్నపల్లిలో కామాంధుని చేతుల్లో అత్యాచారానికి హత్యకు గురైన ఆరేళ్ళ చిన్నారి సహస్ర ఆత్మకు శాంతి చేకూరాలని మంగళవారం సాయంత్రం కాంగ్రెస్ పార్టీ మహిళా ఆధ్వర్యంలో గోదావరిఖని చౌరస్తా ప్రాంగణంలో మనాలి ఠాకూర్ కొవ్వొత్తులతో నివాళులర్పించారు. ఈ సందర్భంగా మనాలి ఠాకూర్ మాట్లాడుతూ ఆ చిన్నారి ఆత్మకు శాంతి చేకూరాలని, మళ్లీ ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటూ కోరుకున్నారు. సభ్య సమాజం సిగ్గుపడేలా కామాంధుని చర్యలు ఉన్నాయని, ఆ చిన్నారి తల్లిదండ్రులకు న్యాయం చేయడానికి ప్రభుత్వం ముందుకు రావడం జరిగిందని, నిందితునికి ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా శిక్ష పడనుందని మనాలి వెల్లడించారు.
అన్ఫార్చునేట్ ఫీల్ అవుతా ఉన్నాం. ఇంకా కూడా ఈ బ్యాడ్ అనేది, చెడు అనేది వెళ్ళటం లేదు. 6 ఇయర్ ఓల్డ్ పాప, పసిపిల్ల, చాలా దారుణంగా ఈరోజు మక్కాన్ సింగ్ గారు, శ్రీధర్ బాబు అన్న, సీతక్క అందరు కూడా ఇది ఒక టాప్ లెవెల్లో దీన్ని ముందుకు తీసుకెళ్ళి పనిషబుల్ అఫెన్స్ అంటే ఒక్కసారి ఇట్లాంటి పని చేసిన వాళ్ళని they have to be hanged అని నేను చెప్తా ఉన్నా. చిన్న పాపలో వాళ్ళ బిడ్డను కూడా వాడు చూసుకోలేని కిరాతకుడు, ఆ గాంజాయి నషాలో ఇవన్నీ ముందు మనం we have to eradicate, ఇవన్నీ ఇరాడికేట్ చేస్తూ మన సీఎం రేవంత్ అన్న గారు దీన్ని తప్పకుండా మన పెద్దలు శ్రీధర్ అన్న గారు, ఎమ్మెల్యే గారు, రాజ్ ఠాకూర్ గారు, సీతక్క గారు వీళ్ళందరూ కూడా వాళ్ళకి చాలా పెద్ద శిక్ష ఇచ్చి ఆ పాపకి న్యాయం జరిగేటట్టు చేస్తారన్న నమ్మకంతో మేమేం చేయలేని పరిస్థితి, బాధపడటం తప్ప ఏం చేయలేం. కాబట్టి ఈరోజు ఆ పాప ఆత్మ శాంతించాలని మా ఉన్న ఇక్కడ కాంగ్రెస్ కుటుంబం, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, మా అన్నలు అందరు కలిసి ఈ క్యాండిల్ ర్యాలీ చేయడం జరుగుతూ ఉంది.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కాలువ లింగస్వామి, ముస్తఫా, కంకణాల రాజు, గడ్డం శ్రీను, మహిళా నాయకురాళ్లు కంకణాల మౌనిక, శోభ, లావణ్య, వసంత, పెరుక జ్యోతి తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్ లో ఓ చిన్న విరామం.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, లక్ష్మీనగర్, గోదావరిఖని. 7660044330, 8142789678.